లడ్డు పైన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని నిన్న సుప్రీంకోర్టు తూర్పారు పట్టింది. అది మనందరం చూసాం. చంద్రబాబు నాయుడు గారు ఆధారాలు లేకుండా ఎలా మాట్లాడగలుగుతారు? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇటువంటి వ్యాఖ్యలు మీరు చేసే ముందు మీ దగ్గర ఆధారాలు ఉంచుకోవాలి కదా. అసలు పూర్తిగా మీరు చెప్పే లెక్క ప్రకారం మీరు తీసుకొచ్చిన రిపోర్ట్లో అవన్నీ చూస్తుంటే అసలు ఆధారాలు కలిసినట్టు కనపడలే లేదు. లడ్డుని శాంపుల్ టెస్ట్ చేయించారా? చేపించలేదు. తర్వాత మీ ఈవో గారు వెజిటేబుల్ ఫ్యాట్ వచ్చింది కానీ యానిమల్ ఫ్యాట్ వచ్చిందని చెప్పాడా? చెప్పలేదు. ఎన్డీడీబీ రిపోర్ట్ ఒకటే ఎందుకు తీసుకున్నారు? దాంతోపాటు పూర్తిగా మైసూర్ది లేదా గజియాబాద్ వాళ్ళ దగ్గర నుంచి కూడా రిపోర్టు సెకండ్ శాంపుల్ కింద తీసుకోవచ్చు కదా. అంటే వీటి అన్నిటిని చూస్తుంటే పరిణామాలు ఎలా ఉన్నాయి? ఇంతకంటే ఇంకా పెద్ద వ్యాఖ్య ఏంటంటే పూర్తి స్థాయిలో వచ్చిన దగ్గర నుంచి ఏది బయట మీరు ఎన్డీడీబీ రిపోర్ట్ జూలై 23 వస్తే మీరు బయట పెట్టింది ఎప్పుడు? సెప్టెంబర్ 19. అంటే 2 నెలల కాలం దాకా మీరు విచారణ కానీ ఎందుకు చేయలేదు, లేకపోతే బయట ఎందుకు పెట్టలేదు? ఇది కేవలం రాజకీయ విమర్శ మాత్రమే అని చెప్పి చూస్తుంటే దేవుణ్ణి మాత్రం, ఇది తీవ్రమైన వ్యాఖ్య, దేవుణ్ణి మాత్రం రాజకీయాల్లోకి తీసుకురావద్దు, దేవుడి పేరు చెప్పి రాజకీయాలు చేయొద్దు అని చెప్పి సుప్రీంకోర్టు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల్ని వీళ్ళందరినీ తీవ్రంగా హెచ్చరించింది. ఇప్పుడు దీనిపైన పవన్ కళ్యాణ్ గారి స్పందన ఎలా ఉంటుంది? పవన్ కళ్యాణ్ గారు మరి దేవుడిని పూర్తి స్థాయిలో ఎక్స్ట్రీమ్కి తీసుకెళ్ళిపోయాడు. ఎంతలాగంటే అవమానించే విధంగా దేవుడి లడ్డు మనం జనవరిలో దాదాపు 1,00,000 లడ్లు మనం అయోధ్యకు సప్లై చేసాం. ఆ సప్లై చేసిన దాన్ని కూడా కించపరిచేలాగా అయోధ్య అనేది హిందూ మతానికి లేదా సనాతన ధర్మం అని అంటే ఏదైనా కానీ అది ఒక ప్రతీకగా ఉండాలని చెప్పి అప్పటి ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు అప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది. ఆనాడు మనం మన కట్టసి కోసం పూర్తి స్థాయిలో మన ధర్మం కోసం మన టీటీడీ వారు అక్కడ 1,00,000 లడ్లు పంపించారు. దాంట్లో జంతు ఫ్యాట్ కలిసిందని చెప్పి దుర్మార్గంగా మాట్లాడాడు మన పవన్ కళ్యాణ్ గారు. మనం ఇక్కడ వెంకటేశ్వర స్వామిని అక్కడ తగ్గించినట్టు, వెంకటేశ్వర స్వామి లడ్లు టీటీడీ లడ్లు అని చెప్పి అక్కడికి వెళ్ళే వాళ్ళందరూ పంచుంటారు కదా, వెంకటేశ్వర స్వామిని తగ్గించినట్టు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని తగ్గించినట్టు కాదు. అది పెద్ద వ్యాఖ్య. అది దాని గురించి ఎవరు పెద్ద మాట్లాడలేదేమో బహుశా. అది నిజంగా ఒక విషపూరితమైన మాట అది. ఇక పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మాట్లాడాలంటే నిదానంగా తాను సైడ్ అయ్యేదానికి ఒక స్కెచ్ లాగా కనపడింది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది. వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? తిరుపతి అపవిత్రం అయిపోయింది, ప్రాయశ్చిత్త దీక్ష చేయాలి, హిందువులందరూ బయటికి రావాలి, నేను ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా నేను మాలేసుకుంటాను ఐదని మాట్లాడారు. క్లీనింగ్ చేసేస్తాను పోయి అని చెప్పి దుర్గమ్మ మెట్లు గుడి కూడా క్లీనింగ్ చేసేసారు. ఇప్పుడు అవన్నీ పవన్ కళ్యాణ్ గారు మాట మార్చేశారు.
ఆయన నమ్మే వాళ్ళు ఎట్లా నమ్ముతారో నాకైతే అర్థం కావట్లేదు. అసలు ఆయన నమ్మే వాళ్ళు కూడా ఎట్లా నమ్ముతారు మరి? చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా ఆధారాలు లేకుండా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడగలుగుతారా అది ఇది అంటే నాకు సంబంధం లేదన్నట్టుగా బిహేవ్గా మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారు. ఒకసారి ఆయన ఏమన్నారు చూడండి. ఉన్న సమాచారాన్ని మాత్రమే చంద్రబాబు గారు తెలిపారు. అంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఆధారాలు లేవని పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్నట్టే. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఒప్పుకున్నట్టు. ఉన్న సమాచారం కాబట్టి అది మాత్రమే చెప్పామంటే అసలు ఆధారాలు లేకుండా ఏదో బ్లేమింగ్ వేసేటానికి చెప్పినట్టే కదా దాని అర్థం. అంటే చంద్రబాబు నాయుడు గారికి సమాచారం లేదు అని కాకుండా ఆధారాలు ఉన్నాయి అదే చెప్పామని చెప్పొచ్చు కదా. అంటే సమాచారం అని చెప్పడం, ఆధారాలు అంటే విత్ ప్రూఫ్, ఈ రెండింటి చాలా తేడా ఉంది. గత 5 ఏళ్ళలో అనేక తప్పిదాలు జరిగాయి. ప్రభుత్వం అన్నిటిపైన విచారణ జరుపుతుంది. ఇది <laughs> ఎందుకు స్వామి మరి మాట్లాడటం ఇంత మీరు సైడ్ అయిపోయేదానికి? అంటే బ్లేమింగ్ తీసేసుకోవడం అన్నారు పూర్తి స్థాయిలో. అప్పుడే అయిపోయిందంటే ఎట్లా? అప్పుడే అయిపోయిందంటే ఎట్లా? ఇప్పుడు భక్తులు మనోభావాలు దెబ్బతిన్నాన్ని ఎవరు నిలబెడతారు? ఎవరు నిలబెడతారు భక్తులందరినీ? భక్తులు మనోభావాలు పూర్తి స్థాయిలో ఎవరు నిలబెడతారు? చచ్చిపోయిన శవాన్ని లేపి మళ్ళీ బతికించే అవకాశం ఉంటుందా? రేపు పొద్దున్న లడ్డు ఏదైనా తినాలనుకుంటే ఎంత బాధపడతాం, ఎంత భయపడతాం? ప్రభుత్వం అన్నిటిపై విచారణ జరుపుతుంది. ప్రాయశ్చిత్త దీక్ష కేవలం లడ్డు కోసం కాదంట. అబ్బా, లడ్డు వివాదం కేవలం ట్రిగర్ మాత్రమే. కొన్నేళ్ళుగా 219 టెంపుల్స్ ధ్వంసం చేశారు. అంటే చంద్రబాబు నాయుడు గారు కృష్ణ పుష్కరాల కోసం నాడు 30 పైగా టెంపుల్స్ అనేవి కూల్చేశారు. మరి దాని గురించి మాట్లాడవచ్చుగా. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి దాదాపు 70 కోట్లతోటి ఆ గుళ్ళన్నీ కట్టించాడు. 2021 జనవరి, కావాలని నెట్లో పోయి సెర్చ్ చేసుకోండి. ఓపెన్ చేసింది 2023 ఎండాకాలం అనుకుంటా ఆ గుళ్ళు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు. రామతీర్థంలో రాముడి తల నరికారు. ఇది కేవలం దీక్ష మాత్రమే కాదు, శాశ్వత పరిష్కారం కోరుతూ చేపడుతున్న దీక్ష. సనాతన పరిరక్షణ బోర్డు ఉండాలని కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఎవరు చెబుతారు? ఇంకో పక్క పురంధేశ్వరి గారు మాట్లాడినారు. అబ్బో, సుప్రీంకోర్టునే తప్పుపట్టిందాం. తిరుపతి లడ్డు ప్రసాదంపై సిట్ ఎంక్వైరీ జరుగుతుంది. ఏమో పాలిటిక్స్ ఫాలో అవ్వట్లేదు అటు. సిట్టు విచారణ ప్రెసిడెంట్ ఆపేశారు. ఈ సుప్రీంకోర్టు తీర్పు వచ్చిందాక దాన్ని విచారణ ఎందుకని ప్రెసిడెంట్ ఆపేశారు. లడ్డు ప్రసాదంపై సీఎం మాట్లాడటం సరికాదని కోర్టు చెప్పటం అన్యాయం. రాష్ట్రానికి సంబంధించిన సమస్యలపై మాట్లాడే అధికారం సీఎంకు ఉంది. ఇది రాష్ట్ర సమస్య కాదమ్మా పురంధేశ్వరి గారు, ఇది రాష్ట్ర సమస్య కాదు, ఇది దేశ సమస్య, హిందువుల మనోభావాల సమస్య.
ఇది రాష్ట్ర సమస్య కాదు. అయినా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి పూర్తి స్థాయిలో ఆధారాలు లేకుండా మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా, తిరుపతి పవిత్రతను ఇబ్బంది పెట్టే విధంగా ఎలా మాట్లాడతారు? ఇదేమన్నా ప్రభుత్వ పథకం కాదు, లేకపోతే ప్రభుత్వం ఏదో వరదల్లో సాయం కాదు, లేకపోతే ప్రభుత్వం ఏదో ఒక 100 మందికి వచ్చిన ఇబ్బంది కాదు, ఒక ప్రాజెక్ట్ సంబంధించిన ఇబ్బంది కాదు, మనసులతో కూడిన ఇబ్బంది ఇది. ముఖ్యమంత్రి హోదాలో ఆయన మాట్లాడటం అస్సలు సరైనది కాదు, ఆధారాలు లేకుండా. మరి చూడాలా మరి సుప్రీంకోర్టు వారు ఏమని మాట్లాడతారు ఎల్లుండు రేపు అక్టోబర్ 3వ తారీఖున. పవన్ కళ్యాణ్ గారు అయితే మాత్రం నిదానంగా చంద్రబాబు నాయుడు గారికే ఉంది. ఇప్పుడు ఆ బ్లేమింగ్ ఆయన తీసుకోలేకపోతున్నాం. విపరీతమైన ట్రోలింగ్ అవుతుంది సోషల్ మీడియాలో. ఎంతలా ట్రోలింగ్ అవుతున్నారంటే మన సనాతన ధర్మ వీరా ఇంకోటి ఏదో ఒక డైలాగ్ ఎవరో చెప్పాడు, ఒక పిల్లోడిది ఒక వీడియో ఉంది, పవర్ రేంజరు అని ఏదో అని అట్లా బాగా ట్రోలింగ్ అవుతున్నాడు. పవన్ కళ్యాణ్ గారు మాత్రం విపరీతంగా ట్రోలింగ్ అవుతున్నాడు ఇప్పుడు హిందూ సనాతన ధర్మ సృష్టికర్త అని.